హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and blogs. ఈరోజు అయితే మధ్యాహ్నంకి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఎందుకు అంటే యాక్చువల్గా పిల్లలకి వచ్చేసి హాలిడే ఈరోజు. ఇక్కడ చెన్నైలో వచ్చేసి సాటర్డే సండే 2 డేస్ కూడాను ఎవ్రీ వీక్ కూడా ఇక్కడ హాలిడేస్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇది సాటర్డే తీసిన వీడియో అనమాట. ఈ సాటర్డే రోజు ఇంకా నాన్ వెజ్ అంటే ఏం తినలేం కదా, అలాగని చెప్పి రోజు కూడా ఉండదు. బట్ సాటర్డే అనగానే మనకి ఏ రోజైతే మనం నాన్ వెజ్ తినమో ఆ రోజే మనకి నాన్ వెజ్ ఏదైనా తినాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అది మీకు కూడా అనిపిస్తుందా లేకపోతే మాకేనా అనేది మీరైతే కామెంట్ చేయండి. యాక్చువల్గా అందరికీ అనిపిస్తూ ఉంటుంది, ఏ రోజైతే ఏ పని అయితే చేయకూడదో అదే చేయాలి అనిపిస్తుంది. మనిషి అనిన తర్వాత అది మామూలే కదండి. ఇక ఈరోజైతే నేను ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి ఆ రోజు మీకు పండు మిర్చి పచ్చడి చేసి చూపించాను కదండి. ఆ రోజు చెప్పాను కదా ఇంకొక 3-4 రెసిపీలు అయితే ఉన్నాయి చేసి చూపిస్తాను అని అనేసి. ఈరోజైతే ఆ పండు మిర్చితో టమాటా వేసి పచ్చడి అనేది ఎలా చేయాలి, అలాగే దాంట్లోకి కాంబినేషన్ వచ్చేసి గోరు చిక్కుడుల తాలింపునైతే ఎలా చేయాలి అని అనేది ఈరోజైతే నేను చూపించబోతున్నానండి. recipes చాలా బాగుంటాయి. ఈ పచ్చడి తాలింపు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఏ పచ్చట్లోకైనా తాలింపు కానీ తాలింపు పచ్చడి అనేది మంచి కాంబినేషన్ అనమాట వేడివేడి అన్నంలోకి. ఇక ఇక్కడైతే నేను ఫస్ట్ అయితే ఒక 3 మీడియం సైజు టమాటాలను అయితే ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకునేసి కొద్దిగా అంటే 1 టీ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు ఆవాలు, మరొక టీ స్పూన్ వరకు మెంతులు, ఇవన్నీ తీసుకొని చక్కగా కొద్దిసేపు అంటే ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేశానండి లో ఫ్లేమ్లో. నెక్స్ట్ వచ్చేసి ఈ టమాటాలు ఉన్నాయి కదా, ఈ టమాటాలను కూడా వీటిలో వేసుకునేసి చక్కగా వాట్ చేసుకోవాలి. అంటే ఆ గుజ్జు అనేది దగ్గర పడేంత వరకు చక్కగా వాడ్చుకోవాలి. ఆ రోజు పండుమిర్చి పచ్చడి చేసే రోజే నేను చింతపండు కూడా వేసి రుబ్బి పెట్టేశాను కదండి. నా వీడియోలు చూసిన వాళ్ళైతే అది చూసి ఉంటారు. ఒకవేళ చూడని వాళ్ళైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి ఎలా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసేయండి. అయితే ఇక్కడ వచ్చేసి టమాటాలు అయితే దగ్గర పడేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇవి గోరుచిక్కుళ్ళు వచ్చేసి నేను ఊర్లో తోటలో తీసుకొచ్చానని చెప్పాను కదండి, అవైతే కొద్దిగా మిగిలాయి. ఒకసారి అంటే నేను ఒక కిలో వరకు తీసుకొచ్చాను. కొద్దిగా ఇది రెండోసారి చేస్తూ ఉన్నాను అనమాట. కొద్దిగా మా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి కొద్దిగా ఇచ్చేసి నేనైతే ఇంకొద్దిగా పెట్టుకున్నాను. అవైతే ఈరోజు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఫ్రై ఏముందండి, అందరికీ తెలిసిన ప్రొసీజరే, కాకపోతే ఎలాగో కొద్దిగా మీతో మాట్లాడినట్లు ఉంటుంది, మీతో కలిసినట్లు ఉంటుంది అని అనేసి ఇది కూడా అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా చిన్న ముక్కలకైతే కట్ చేసుకున్నాను. నేను ఈ గోరుచిక్కులను కూడా 2-3 రకాలుగా చేసుకుంటానండి. ఇప్పుడు టైం లేదు కాబట్టి చేయడమే లేట్గా చేసుకుంటూ ఉన్నాం కాబట్టి వంట అనేది ఇంకా అందుకనేసి డైరెక్ట్గా ఉడకబెట్టకుండా ఆయిల్లోనే ఎలా ఫ్రై చేసుకోవాలి, ఎలా ఉడికించుకోవాలి అని అనేది ఈరోజు అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ అయితే పెట్టుకునేసి కొద్దిగా ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే దంచుకున్నటువంటి వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని చక్కగా ఒక్కసారి అయితే ఫ్రై చేసేసుకొని అవైతే మంచి వాసన వస్తూ ఉన్నప్పుడు ఈ మనం కట్ చేసుకున్నటువంటి ఈ గోరుచిక్కుడు ముక్కల్ని కూడా యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అంటే పక్కన అంటే అలా కాదండి, స్టవ్ మీదనే వేగించుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికైతే మనం మూత పెట్టేసామంటే ఆవిరికి గోరుచిక్కుళ్ళు అనేవి చక్కగా ఉడికిపోతాయి. నేనైతే ఒక స్టవ్ మీద అన్నము, ఒక స్టవ్ మీద పచ్చడికి సంబంధించిన టమాటాలు, ఇంకొక స్టవ్ మీద తాలింపుకి వేసేసాను అనమాట. చూసారు కదా, మనకి టమాటాలు కూడా దగ్గర పడిపోయి బాగా గుజ్జు అనేది వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని అయితే చక్కగా చల్లారనిచ్చుకోవాలి. ఎప్పుడైనా మిక్సీలో కానీ దేంట్లోనైనా కొట్టుకునేటప్పుడు మనము వేడివేడిగా ఎప్పుడూ వేయకూడదండి. చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే మనకి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి వాటర్ అనేది గోరుచిక్కుల్లోంచి రిలీజ్ అవుతుంది చూడండి. అప్పుడు వచ్చేసి మనము రుచికి తగినంత సాల్టు, అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకునేసి ఒకసారి అయితే మొత్తాన్ని కూడాను కలిపెట్టేసుకోవాలి. కలిపెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు దీన్ని ఆయిల్లో ఫ్రై చేసి చేయమంటే టేస్ట్ అనేది భలే ఉంటుంది. ఉడకబెట్టి చేసేదానికంటే కూడాను ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని మనం తాలింపుల పొడి కానీ వేసుకున్నామంటే రుచి అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి టమాటాలు ఒక కొద్దిగా చల్లారిపోయాయి. ఈ నేనైతే మిక్సీకి వేసేస్తున్నాను. ఇది మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మన రుచికి తగినంత సాల్ట్ని కూడా తీసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు తెచ్చేసుకోవాలి. ఇప్పుడు నేను పండుమిర్చిని ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, పండుమిర్చి పచ్చడిని అని చెప్పాను కదండి, అది ఇది. దీన్ని మనకి కారానికి ఎంత కావాలో అంత నేను ఇందులోనే చింతపండు కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను అనమాట. అందుకని నేను టమాటాలు వేగించుకునేటప్పుడు చింతపండు వేయలేదు. సో ఇది కూడా కొద్దిగా యాడ్ చేసుకునేసి దీన్ని కూడా మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే సపరేట్ చేసుకోవాలి. దీనికి తిరగమాత అనేది పెట్టుకుంటే భలే ఉంటుందండి. 4-5 రోజుల వరకు మనకి స్టాక్ కూడా ఉంటుందన్నమాట. లాస్ట్ వీక్ మనము పండుమిర్చి పచ్చడి చేసినప్పుడు ఉత్త పండుమిర్చికి తిరగమాత పెట్టాం కదండి, అదైతే నాకు 1 వీక్ వరకు అలాగే వచ్చింది. చాలా బాగుండిందనమాట, ఇది చెడిపోలేదు. ఇంకా తిని అయిపోతే తప్ప మనకేమీ అంత పాడైపోదు అంత తొందరగా. ఇప్పుడైతే అదే బాండిట్లో నేను మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకొని ఈ పప్పు దినుసులన్నీ వేసుకున్నాను అనమాట. అంటే పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకొని తీసుకుంటే వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా మంచిది. అలాగే గుర్తుపెట్టుకోండి, హార్ట్కి చాలా మంచిదండి వెల్లుల్లి. కంపల్సరీగా ప్రతి కూరలో కూడా యూస్ చేసుకోండి. అలాగే కరివేపాకు కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ, ఇవన్నీ యాడ్ చేసుకునేసి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చి మంచి స్మెల్ వస్తున్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఈ తిరగమాత పచ్చట్లో కలుపుకునేసేయడమే. అంతేనండి. చాలా ఈజీగా ఈ టమాటా పండు మిర్చి పచ్చడిని మనము ఎంతో రుచిగా, పచ్చడి లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మనకి ఒక 1 వీక్ వరకు ఇది స్టాక్ కూడా ఉంటుంది. అంత ఈజీగా అయితే చెడిపోదండి. ఎక్కడ మనం వాటర్ అనేది తగలలేదు కాబట్టి, మొత్తం ఆయిల్తోనే చేసాం కాబట్టి మనకి ఒక 1 వీక్ వరకు అయితే ఈ పచ్చడి అనేది మనకి స్టాక్ ఉంటుందన్నమాట. ఇది రైస్లోకే కాదండి, చక్కగా ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది, పొంగల్లోకైనా కూడాను. నెక్స్ట్ వచ్చేసి ఈ గోరుచిక్కుళ్ళ ఫ్రై కూడా మనకి రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా, చక్కగా ఆయిల్లోనే వేగిపోయింది. మనం పచ్చడి ప్రిపేర్ చేసుకునే లోపు మనకి తాలింపు, అన్నము అలాగే అన్నీ కూడా అయిపోయాయి. ఇక తినడం ఒకటే మిగిలిందనమాట. ఇక ఇక్కడ వచ్చేసి చక్కగా ఫ్రై అయిపోయింది కదా. చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత తాలింపుల పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని అనేది మీకు తెలుసుకోవాలి అని ఉంటే కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఆ పౌడర్ ఎలా చేశాను ఏంటి అని అనేది కూడా మీకు ఒక రెసిపీగా చేసి మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా 1.5 టీ స్పూన్ వరకు చక్కగా కలుపుకునేసి తాలింపును బట్టండి పొడి. నేనైతే కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి నాకైతే ఇది సరిపోతుంది. దీన్ని కూడా మరో బౌల్లో తీసి పెట్టేసుకున్నామంటే మనకి recipes అనేవి చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఈరోజు మా లంచ్ అయితే టమాటా పండు మిర్చి పచ్చడి, అలాగే వేడివేడిగా ఉండేటువంటి గోరుచిక్కుళ్ళ తాలింపు, అలాగే అన్నము. ఇలా ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ లోపే వంట అనేది చక్కగా ప్రిపేర్ అయిపోయిందనమాట. మీరేం చేసుకున్నారు అని అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ recipes కనుక మీకు నచ్చిందంటే, మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటాయి. నచ్చిందంటే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఎలా వచ్చింది, ఎలా చేశాను అనేది కూడా కామెంట్ సెక్షన్లో మీ సజెషన్స్ అయితే నాకు ఇవ్వండి. అలాగే నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.